ఖమ్మం జిల్లాలో దేశంలోనే తొలిసారిగా గిరిజన సంఘాన్ని ప్రారంభించినటువంటి వ్యవస్థాపక నాయకులు అమరజీవి గుగులోత్ ధర్మ గారి ప్రథమ వర్ధంతి సభ నవంబర్ 5వ తారీఖున జరగబోతా ఉంది ఖమ్మం నగరంలో. ఈ సందర్భంగానే ఇవాళ అందరి గిరిజన సంఘాలు, మేధావులు, ఉద్యోగస్తులు, గిరిజన ప్రజాప్రతినిధులు అందరి సహకారంతో నవంబర్ 5న గుగులోత్ ధర్మ గారి ప్రథమ వర్ధంతి సందర్భంగా రాష్ట్ర స్థాయి గిరిజన సమ్మేళనం ఖమ్మంలో నిర్వహిస్తా ఉన్నాం. కాబట్టి ధర్మ గారు మైదాన ప్రాంత గిరిజన సంఘం 94లోనే కూసుమంచిలో 10,000 మందితో ప్రారంభించి ఇవాళ దేశవ్యాప్తంగా గిరిజన సంఘం విస్తరించింది. మైదాన ప్రాంత గిరిజన సంఘం నుండి ఆంధ్రప్రదేశ్ గిరిజన సంఘంగా ఆవిర్భవించి ఇవాళ దేశంలోనే ఆదివాసీ అధికార రాష్ట్రీయ మంచ్ నేషనల్ ప్లాట్ఫామ్ కూడా ఈ స్ఫూర్తితో ఏర్పాటైంది. ఇవాళ దేశవ్యాప్తంగా 15 కోట్ల మంది గిరిజనుల హక్కుల కోసం పోరాడేటువంటి సంఘంగా ఆవిర్భవించింది. కాబట్టి ఆ మహానుభావుడి యొక్క ప్రథమ వర్ధంతి సందర్భంగా ఖమ్మంలో ఘనంగా ప్రథమ వర్ధంతి నిర్వహించి మేధావులు, ప్రజాప్రతినిధులతో గిరిజన సమ్మేళనం నిర్వహించి గిరిజన హక్కులకి భంగం కలుగుతున్నటువంటి ఈ నేపథ్యంలో భవిష్యత్తులో హక్కుల్ని కాపాడుకోవడమే లక్ష్యంగా ఇంకా అభివృద్ధి కావాల్సినటువంటి చేసుకోవాల్సిన అవసరం ఉంది. ధర్మగారి నాయకత్వాన బంజారా పోరుబాట పాదయాత్ర నిర్వహించాం. 60 రోజుల పాటు 500 తండాలు, 6 మున్సిపాలిటీ పరిధిలో సుదీర్ఘంగా దాదాపు 1500 కిలోమీటర్ పాదయాత్ర చేసి తండాలను గ్రామ పంచాయతీ సాధించాం. ఖమ్మానికి ఇక ఐటీడీఏ రావాల్సినటువంటి అవసరం ఉంది. ధర్మగారి స్ఫూర్తితోనే భవిష్యత్తులో ఐటీడీఏ సాధన కోసం పనిచేస్తాం, పోడు భూముల కోసం పనిచేస్తాం, గిరిజన నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు, బ్యాక్లాగ్ పోస్టులు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల యొక్క ఇవ్వాల్సిన వాటన్నింటి గురించి భవిష్యత్తులో అనేక పోరాటాలు చేస్తాం. ఆ సందర్భంగా ఈరోజు ఇవాళ గిరిజన సమ్మేళనం సందర్భంగా ఆహ్వాన సంఘం సమావేశాన్ని ఏర్పాటు చేశాం. ప్రముఖులు, వ్యాపారస్తులు, ఉద్యోగస్తులు, చాలా పెద్ద పెద్ద నాయకులు, ప్రజాప్రతినిధులు కూడా హాజరయ్యారు. కాబట్టి తెలంగాణ సమాజాన్ని మేము విజ్ఞప్తి చేసేది ఏంటంటే నవంబర్ 5న జరిగేటువంటి గిరిజన సమ్మేళనాన్ని, ధర్మగారి ప్రధాన వర్ధంతి సందర్భంగా జరిగే కార్యక్రమాన్ని అన్ని విధాలు ఆదుకోవాలని విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
ఈరోజు ఖమ్మంలో మరి మా నాన్నగారు గుగులోత్ ధర్మ గారి కూతుర్ని నేను. మా నాన్నగారి ప్రథమ వర్ధంతి సందర్భంగా ఈరోజు మంచికంటి భవన్లో గిరిజన సంఘ ఆధ్వర్యంలో ఇంకా ఇతర సంఘాలన్నీ కూడా కలిసి వచ్చాయి.
సెప్టెంబర్ 5న ప్రథమ వర్ధంతి జరిపించాలని ఇక్కడ నిర్ణయం తీసుకున్నారు. అదేవిధంగా ఇప్పుడు నాన్నగారు అంటే గిరిజన సంఘం ఫౌండరు. 1994లో వారు గిరిజన సంఘాన్ని స్థాపించి 30 సంవత్సరాలు ఈ సంవత్సరంతో మరి వారి యొక్క ఆశయాలను ముందుకు తీసుకెళ్తూ వారి యొక్క వారసులంగా సంఘంలో ఉన్నటువంటి అందరూ కూడా వారి యొక్క భావజాలాన్ని ముందుకు తీసుకెళ్ళి సేవా దృక్పథంతో ప్రతి ఒక్కరిని కూడా మరి ఆకట్టుకునే విధంగా వారు చేసినటువంటి సేవల్ని ప్రతి ఒక్కరికి వివరించి జ్ఞాపకం ఉంచుకొని మరి వాళ్ళ అవన్నీ కూడా నెమరవేసుకోవడానికి ఇది ఒక వేదికగా మరి సెప్టెంబర్ 5వ తారీఖున నిర్వహించేటటువంటి ప్రథమ వర్ధంతికి మీ ద్వారా ప్రతి ఒక్కరిని ఖమ్మం జిల్లా ప్రజలందరినీ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఇది చేస్తున్న కార్యక్రమం కాబట్టి ఇదే వేదిక ప్రతి ఒక్కరిని కూడా పేరు పేరున దీనికి ఆహ్వానిస్తూ కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను.
అందరికీ నమస్కారం. నా పేరు రమావత్ శ్రీరామ్ నాయక్, తెలంగాణ గిరిజన సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శిని. ఈరోజు ఖమ్మం పట్టణంలోని మంచికంటి హాల్లో ఆహ్వాన సంఘం సమావేశం అన్ని గిరిజన సంఘాలు, మేధావులు, ప్రజాప్రతినిధులందరితోనూ ఆహ్వాన సంఘం ఏర్పాటు చేస్తూ ఉన్నాం. ముఖ్య ఉద్దేశం గిరిజన సంఘం వ్యవస్థాపక నాయకులైనటువంటి గుగులోత్ ధర్మా గారు అమరజీవి అయి నవంబర్ 5వ తేదీ నాటికి ప్రథమ వర్ధంతి వస్తూ ఉన్నది. ఈ ప్రథమ వర్ధంతి సందర్భంగా గుగులోత్ ధర్మా గారి సందర్భంగా రాష్ట్ర స్థాయి గిరిజన సమ్మేళనాన్ని ఖమ్మం జిల్లాలో ఏర్పాటు చేస్తున్నాం పెద్ద ఎత్తున. ఈ గిరిజన సమ్మేళనాన్ని రాష్ట్ర వ్యాపితంగా ఇక్కడికి ఆహ్వానిస్తున్నాము. గిరిజన సంఘాలని, గిరిజన ఉద్యోగుల్ని, మేధావుల్ని, విద్యార్థుల్ని, గిరిజన ప్రజాప్రతినిధుల్ని, శ్రేయోభిలాషుల్ని అందరినీ ఆహ్వానిస్తూ ఉన్నాం, పెద్ద ఎత్తున నిర్వహిస్తూ ఉన్నాం. గుగులోత్ ధర్మా గారు 1970 నుంచి విద్యార్థి దశ నుండి అభ్యుదయ భావాలతో అనేక సామాజిక సంక్షేమ కార్యక్రమాలు నిర్వహించారు ఈ జిల్లాలో. ఈ జిల్లాలోనే కాదు, రాష్ట్ర వ్యాపితంగా గిరిజన సంఘ నిర్మాణంలో ముఖ్య పాత్ర పోషించారు. గిరిజన సంఘం ఈ దశలో ఉందంటే ధర్మా గారు ఆనాడు ఆయన చేసినటువంటి త్యాగము, ఆయన చేసినటువంటి కృషి వలన ఈరోజు గిరిజన ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ గిరిజన సంఘంగా ఉన్న గిరిజన సంఘం తెలంగాణ ఏర్పడిన తర్వాత తెలంగాణ గిరిజన సంఘంగా ఆవిర్భవించింది. ఈ కృషిలో ధర్మా గారు చాలా కృషి చేశారు. అటువంటి గుగులోత్ ధర్మా గారి కృషిని రాబోయే కాలంలో భవిష్యత్ తరాలను కూడా అందించాలనే ఉద్దేశంతో ఆయన వర్ధంతి సందర్భంగా గిరిజన సమ్మేళనాన్ని ఏర్పాటు చేస్తున్నాం. అందరూ రాజకీయాలకు అతీతంగా నవంబర్ 5వ తేదీన ఖమ్మం పట్టణంలో జరిగే పెద్ద ఎత్తున జరిగే గిరిజన సమ్మేళనంలో అందరూ హాజరై జయప్రదం చేయాలని విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.
ఖమ్మం జిల్లా గిరిజన ఉద్యమాలంటేనే గుర్తొచ్చే పేరు కామ్రేడ్ గుగులోత్ ధర్మా గారు. గుగులోత్ ధర్మా గారితోటి ఈనాడు నేను సేవాలాల్ సేన తెలంగాణ రాష్ట్ర రైతు సంఘం అధ్యక్షుడిగా ఉన్న ధర్మా గారితోటి మాకు ఉన్నటువంటి పరిచయం 2006లోనే లంబాడి తండాల సమగ్ర అభివృద్ధిని కాంక్షిస్తూ బంజారా పోరుబాట పాదయాత్ర జరిగినటువంటి కార్యక్రమంలో ఆ పాదయాత్ర 5గురు సభ్యులు నేను వన్ ఆఫ్ the మెంబర్ని. ధర్మగారిని చూస్తూ గిరిజన ఉద్యమాల్ని నిర్మించడంలో అనేక మెళుకువలు నేర్చుకున్నటువంటి వ్యక్తులంగా ఇలా అనేక గిరిజన ప్రజా సంఘాల్లో పనిచేస్తున్న ధర్మాగారు ఈ జిల్లా నుండి, గిరిజన ఉద్యమం నుండి విడదీయలేనటువంటి భావం ఉన్నటువంటి వ్యక్తిగా ధర్మాగారి ప్రథమ వర్ధంతి నవంబర్ 5న ఖమ్మం జిల్లా గిరిజన సంఘం ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నటువంటి కార్యక్రమానికి సేవాలాల్ సేన ఖమ్మం జిల్లా కమిటీ పక్షం నుండి మా బాధ్యతను మేము నిర్వర్తిస్తామని చెప్పని, ధర్మాగారు అని అంటేనే ఈ జిల్లా గిరిజన ఉద్యమాలకి కేంద్ర బిందువుగా ఉండినటువంటి పరిస్థితి. అటువంటి ధర్మాగారి పేరుతోటి గిరిజన సంఘం నిర్వహిస్తున్నటువంటి నవంబర్ 5 ఆయన గారి ప్రథమ వర్ధంతి ఈ జిల్లాలో జరిగేటటువంటి యొక్క గిరిజన ఉద్యమాలకు ఆయన చేసినటువంటి కార్యక్రమాలతో పాటు మనం నిర్వహించేటటువంటి స్మృతుల్ని కూడా తలుచుకొని పోరాటాలని ముందుకు తీసుకుపోయేటటువంటి పద్ధతిలో కొనసాగింపుగా ఉండాలనేటటువంటి అభిలాషతోని ఈనాడు ఆహ్వాన సంఘం వేస్తున్నటువంటి కార్యక్రమానికి ఈ జిల్లాలో ఉండబడినటువంటి అనేక గిరిజన సంఘాలు ధర్మాగారి పేరంటేనే కదిలొచ్చేటటువంటి పరిస్థితి ఉన్నది. కాబట్టి ఎక్కడున్నా భగవంతుడు ఆయన పవిత్ర ఆత్మకు శాంతి చేకూర్చాలని మా సేవాలాల్ మహారాజు గారిని కోరుతూ జై.
నా పేరు బోడా వీరన్న, తెలంగాణ గిరిజన సమాజ్ జిల్లా సెక్రటరీ. గుగులోత్ ధర్మ గారు చాలా పోరాటాలు చేశారు. మన గిరిజన భవనం కోసం కూడా గిరిజన భవనం కట్టేయాలని చెప్పేసి హైదరాబాద్ సెక్రటరేట్ కానీ భద్రాచలం ఐటీడీఏ కానీ చాలాసార్లు మీ అందరం కలిసిపోవడం కూడా జరిగింది. కానీ మంచి లీడరు, అటువంటి లీడరు మన సంఘ మా కులంలో ఉండటం మాకు చాలా గౌరవం అని చెప్పేసి మీకు తెలియజేస్తున్నాం.